నమస్కారం. ఈరోజు తెలంగాణ ప్రజల పార్టీ ఆధ్వర్యంలో ఫ్లెక్సీ బ్యానర్ల వల్ల పర్యావరణ నష్టం, ప్రజలకు జరుగుతున్న ఇబ్బందుల కోసం ఏర్పాటు చేసిన చర్చా వేదికకు విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారం. తెలంగాణ ప్రజల పార్టీ ఈ ఫ్లెక్సీ హోర్డింగ్ల వల్ల జరిగే నష్టాల గురించి చాలా డిస్కస్ చేసి దాని గురించి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎన్ని నష్టాలు జరుగుతున్నాయో తెలుసుకున్నాకే ఈ చర్చా వేదికను ఏర్పాటు చేశారు. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పోటాపోటీగా నగరం అంతటా విపరీతంగా ఫ్లెక్సీ హోర్డింగ్లను ఏర్పాటు చేశారు. ప్రతిపక్షాలు, విపక్షాలు హోర్డింగ్లు, ఫ్లెక్సీలు పెట్టినప్పుడు ఖండించే ప్రభుత్వం అది మర్చిపోయి ఇప్పుడు వాళ్ళే విపరీతంగా ఫ్లెక్సీలు, హోర్డింగ్లు పెట్టారు. వాటి వల్ల జరుగుతున్న నష్టాలు ఎంతోమంది సామాజికవేత్తలు, సంఘ సంస్కర్తలు మీడియాలో తెలియపరుస్తున్నా కూడా అవన్నీ ప్రభుత్వం చెవిన పట్టట్లేదేమో. ప్రజలు ఎంత నష్టపోతున్నారో తెలుసుకోవాల్సి ఉంది. ప్రతి చిన్న సందర్భాన్ని పురస్కరించుకొని బర్త్డేలు, చిన్న చిన్న వాటిని కూడా నాయకులందరూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారు. మీ బర్త్డేలను పురస్కరించుకొని ఏ అనాథలకు అన్నం పెట్టండి, విద్య లేని వారికి విద్యను అందించండి, ఇంకేదైనా మంచి పనులు చేసి వాళ్ళ గుండెల్లో నిలిచిపోవడానికి చూడండి. కానీ మీ బర్త్డేల వల్ల కొంత పర్యావరణాన్ని నష్టపరుస్తాను, కొంతమంది ఆరోగ్యాన్ని పాడు చేస్తానన్న లక్ష్యాన్ని పెట్టుకోకండి. జీహెచ్ఎంసీ విధించే ఫైన్లు ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి ఫ్లెక్సీలు వేసే వాళ్ళకు 2 లక్షలు, లక్ష ఫైన్లు వేస్తే అది వాళ్ళు ఈజీగా కడతారు. ఇచ్చే 2 లక్షల వల్ల పర్యావరణంలో జరిగిన కాలుష్యాన్ని తిరిగి ఇవ్వగలరా? అసలు ఫ్లెక్సీ సంస్కృతిని బ్యాన్ చేయడం మంచిది అని నా అభిప్రాయం. ఫ్లెక్సీలలో ఉపయోగించే పీవీసీని పాయిజన్ ప్లాస్టిక్ అంటారంట. ఆ పాయిజన్ని ఎందుకు ఈ పర్యావరణంలో నింపుతున్నారు? దానివల్ల రకరకాల క్యాన్సర్లు, హ్యూమన్ రిప్రొడక్టివ్ సిస్టమ్ కూడా పాడవుతుందంట. ఉన్న జనానికే మనం ఏం మంచి చేయని ప్రభుత్వాలు ఇక ముందు తరాలకు కూడా చెడు చేసి అసలు తరాలే లేకుండా చేసే పనిని పూనుకున్నట్టుగా అనిపిస్తుంది ఈ ఫ్లెక్సీలు పెట్టడం. తెలంగాణ ప్రజల పార్టీ తరఫున ప్రజల శ్రేయస్సు కోసం ఈ ఫ్లెక్సీల సంస్కృతికి స్వస్తి పలకాలని పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నమస్కారం.